Welcome to studiontelugu. Guntur Gujjalagundla ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాల నందు ఇరవై ఏడవ inter polytechnic sports and games for women కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి గేమ్స్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Inter Polytechnic Sports and Games Regional Meet in loyal competition, respecting the rules and regulations in the true spirit of sportsmanship.
Regional polytechnical sports meet అనేది స్టార్ట్ చేసి చేయడం జరిగింది. దీనిలో దాదాపు ట్వంటీ కాలేజెస్కి సంబంధించిన స్టూడెంట్స్ దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా మన ఎర్స్ట్వైల్ గుంటూరు డిస్ట్రిక్ట్ ఏదైతే ఉందో దాని నుంచి various institutions, private institutions, government institutions నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంత స్ట్రెస్ఫుల్గా ఉండేటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో మరి ఇలాంటి కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషదాయకం. దీనికి కారణమైనటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో, ముఖ్యంగా మనకి లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నారు, వారి యొక్క ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఒక కాల్ తీసుకొని ఇలాంటి ఈవెంట్స్ చేయడానికి అవకాశం కల్పించారు. వారికి కూడా గుంటూరు జిల్లా తరఫున, గుంటూరు ముఖ్యంగా నగరపాలక సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అట్లనే ఈ ఈ నిర్వహణలో అనేక మంది స్టూడెంట్స్ పాల్గొనడమే కాకుండా మరి వేరియస్ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపాల్స్, అట్లాగే లెక్చరర్స్, ముఖ్యంగా పీడీస్ వీళ్ళందరూ కూడా దీంట్లో విరివిగా పాల్గొన్నారు. వాళ్ళకు వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అదే మరి ఈ ప్రోగ్రామ్కి కావాల్సినటువంటి ఎక్స్పెండిచర్ ప్రభుత్వ పరంగా కొంత సహాయం అందుతుంది. దానికి తోడు సంతోషం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాలంటరీగా కొంత కంట్రిబ్యూట్ చేసుకొని మరి ఈ ప్రోగ్రాము బిగ్ వేలో ఇంకా సక్సెస్ కావడానికి, వచ్చిన పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫుడ్ దగ్గర నుంచి, డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి సమస్తం అకామిడేషన్ ఇవన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేసుకున్నందుకు, చేస్తున్న దానికి వాళ్ళు తీసుకున్న కేర్ చాలా హర్షించదగ్గటువంటి విషయం. సో రాబోయే రోజుల్లో కూడా పాలిటెక్నికల్ కాలేజీలో అడ్మిషన్స్ కోసం మేము ఇందాక డిస్కస్ చేశాము. నగరపాలక సంస్థ కమిషనర్గా నేను కూడా కొంత అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేసి, ఎందుకంటే ఈ పాలిటెక్నికల్ కోర్సెస్ చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మిగతా గ్రాడ్యుయేషన్ చేసే పిల్లలతో కంపేర్ చేసుకున్నప్పుడు ఇమ్మీడియట్గా ప్లేస్మెంట్స్ రావడానికి కూడా స్కోప్ ఉంది. కాబట్టి ఇలాంటి ప్రొఫెషనల్ కోర్సులను కానీ మనం ఎంకరేజ్ చేస్తే త్వరగా వాళ్ళు సెటిల్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి రాబోయే రోజుల్లో అలాంటి ప్లానింగ్ కూడా చేసుకునే దానికి నా వంతు కూడా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా రా ఈ రెండు రోజులు జరిగిన తర్వాత విజేతలు, తర్వాత రన్నర్స్ కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా మేము పిలిపించింది ఏంటంటే పార్టిసిపేట్ చేయడం అనేది ఒక మంచి అవకాశం. విజయము అపజయం అనేది సహజం ఎవరికైనా. కాబట్టి అలా అలా దాన్ని తీసుకొని ఇంకా మోటివేషన్గా తీసుకొని రాబోయే రోజుల్లో మీరు ఇంకా మరి మరింతగా ఎలా ఎదగాలని, అదే మాదిరిగా చదువుల్లో కూడా మరింతగా ఎదగాలని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చిన మేమందరం కూడా పిలుపునివ్వడం జరిగింది.